హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈ వీడియోలోని మనం మరి మధురై నుంచి రామేశ్వరం అండి, మరి ట్రైన్ జర్నీ అయితే చేస్తున్నాం. చాలా బాగుంటదండి ఇది. మరి రామేశ్వరం ట్రావెల్ ఎక్స్పీరియన్స్ అన్ని కూడా ఈ వీడియోలోని మీకు చూపిస్తానండి, చూసి ఎంజాయ్ చేయండి. మరి మధురై జంక్షన్ లో morning six forty five train కి ఒక ప్యాసింజర్ మరి రామేశ్వరం స్టార్ట్ అవుతుందండి. సో ఆ ప్యాసింజర్ ట్రైన్ కి నేను టికెట్ బుక్ చేసుకున్నాను. కేవలం డెబ్బై రూపాయలు మాత్రమే, సెవెంటీ రూపీస్ అండి ఆ రామేశ్వరం టికెట్ మధురై నుంచి ప్యాసింజర్ కి. సో మనకి సీట్లు కూడా దొరుకుతాయి, మాక్సిమం దొరుకుతాయి. మనం ఎర్లీ కొద్దిగా ఎర్లీగా వెళ్తే మనకి సీట్ కన్ఫామ్ గా దొరుకుతుందండి, ఇబ్బంది పడవలసిన అవసరం ఏమి ఉండదు. మరి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మరి మధురై జంక్షన్ నుంచి ట్రైన్ స్టార్ట్ అయిందండి. మరి రామేశ్వరం వెళ్ళే దారంతా కూడా ఏ విధంగా ఉంటుందో ఈ యొక్క వీడియోలోని మీకు చూపిస్తాను. మరి ట్రైన్ అయితే మధురై నుంచి మధురై జంక్షన్ నుంచి స్టార్ట్ అయిపోయిందండి. మరి మధురై జంక్షన్ దాటిపోయాం. సో మధురై ఈ విధంగా మనకి ట్రైన్ లో వెళ్ళేటప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. మరి మనం వెళ్ళేటప్పుడు ఆ, చిన్న చిన్న స్టేషన్స్ అయితే తగులుతాయండి. సో ప్యాసింజర్ ట్రైన్ కాబట్టి ఆల్మోస్ట్ చిన్న చిన్న స్టేషన్స్ లో కూడా బాగానే అవుతుంది అనమాట ట్రైన్. తర్వాత మనకి వెళ్ళే దారిలో ఎక్కడ చూసినా సరే మరి ఎక్కువగా కొబ్బరి తోటలు అయితే కనిపిస్తాయని అనుకున్నాను, కానీ కొబ్బరి తోటలు కూడా ఉన్నాయండి, ఎక్కువగానే ఉన్నాయి కొబ్బరి తోటలు అయితే. వాటితో పాటు అరటి తోటలు కూడా చాలా ఎక్కువ కనిపించాయి. అక్కడక్కడ అరటి తోటలు కూడా ఎక్కువ వేస్తారండి ఈ దారిలోని. ఈ దారి పొడవునా నేను కూడా చూసింది ఏంటంటే అరటి తోటలు ఎక్కువగా కనిపించాయి నాకైతే. తర్వాత ఎక్కువ తుమ్మ చెట్లు చాలా ఎక్కువ ఉంటాయండి. తుమ్మ చెట్లు మరి ఆంధ్రాలో మనం చూస్తాం, అక్కడక్కడ చూస్తాం, కానీ ఈ దారి పొడవునా ట్రైన్ కి మనకి ఎక్కడ చూసినా సరే తుమ్మ చెట్లు ఎక్కువ కనిపిస్తాయి. ఆ తర్వాత మరి అలా కొద్ది ముందుకు వెళ్ళిన తర్వాత ఒక పెద్ద స్టేషన్ అయితే వస్తుందండి. ఈ స్టేషన్ పేరు మనమదురై. ఈ మనమదురై ఎక్కడుందంటే శివగంగా డిస్టిక్ లో ఉంటుందండి, తమిళనాడులోని. ఇది చాలా ఫేమస్ దేనికంటే ఆ మట్టితో చేసిన కుండలు, బొమ్మలు వీళ్ళన్నిటికీ చాలా ఫేమస్ అన్నమాట. ఈ ఊరికి మరి ప్రపంచ వ్యాప్తంగా కూడా గ్లోబల్లీ రికగ్నైజ్ చేయబడిందండి. ఎందుకంటే ఆ, చాలా మంచి హై క్వాలిటీ పాటరీ తయారు చేస్తారు అన్నమాట వీళ్ళు, పాట్స్ అవి తయారు చేస్తారు. తర్వాత టౌన్ పేరు ఏంటంటే పరమకుడి అండి. ఇది పరమకుడి Ramanathapuram డిస్టిక్ లో ఉందన్నమాట. ఇది మెయిన్ గా ఆ రీజన్ లో ఉన్న అగ్రికల్చరల్ రీజనల్ హబ్ కింద ఇది మరి ప్రజెంట్ చలమణి అవుతుందండి. ఇక్కడ నుంచి బాగా ఏంటంటే fruits, vegetables, dairy products, meat, తర్వాత డిఫరెంట్ సీరియల్స్ ప్రొడ్యూస్ చేయబడతాయండి. మరి వెళ్తున్నప్పుడు ఎక్కడ చూసినా మాక్సిమం ఈ యొక్క రూట్ లో చాలా స్టేషన్స్ అండి, రెనోవేషన్ నడుస్తుంది, వర్క్ నడుస్తుంది, అన్ని కూడా రెనోవేషన్ చేయబడుతున్నాయి అన్నమాట. మరి వెళ్ళేటప్పుడు ఫస్ట్ క్లైమేట్ బాగానే ఉంది అనుకున్నాను, కానీ వెళ్తున్న కొలది వర్షం స్టార్ట్ అయింది అనమాట. చాలా దారి పొడవునా చాలా టైము మరి వర్షం అయితే పడిందండి. వర్షం అయితే చూశాను, మరి ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ మరి కొంత దూరం వెళ్ళిన తర్వాత మరి వర్షం తగ్గిపోయింది. మరి నెక్స్ట్ స్టాప్ ఏంటంటే, నెక్స్ట్ స్టేషన్ పేరు ఏంటంటే అండి Ramanathapuram అన్నమాట. ఈ Ramanathapuram అనేది సెకండ్ లార్జెస్ట్ టౌన్ అన్నమాట. ఈ రామనాథపురం డిస్టిక్ లో సెకండ్ లార్జెస్ట్ టౌన్ అండి. ఇక్కడ చాలా వరకు ట్రైన్ లో వచ్చిన వాళ్ళు, ఈ ప్యాసింజర్లు వచ్చిన వాళ్ళు చాలా వరకు దిగిపోతారండి. ఇక్కడ చదువుకున్న పిల్లలు చాలా మంది ఈ ట్రైన్ లో ట్రావెల్ చేస్తారు. ఈ ఊరు చదువుకుంటారు అనుకుంటా. చాలా మంది స్టూడెంట్స్ చాలా ఎక్కువ ఉంటారు, ఎంప్లాయీస్ కూడా ఉంటారండి. ఇగో చూడండి ఎంతమంది వెళ్తున్నారో. ఇలా చాలా మంది మొత్తం ట్రైన్ అయితే దిగిపోతారు, ట్రైన్ అయితే ఖాళీ అయిపోతుంది. మరి ఈ రామనాథపురంకి చాలా హిస్టరీ ఉంది, హిస్టారికల్ గా కూడా చాలా ఇంపార్టెన్స్ ఉందండి ఈ రామనాథపురంకి. దాని గురించి మరి తెలుసుకోవడానికి ఈ వీడియోలో మనం మాట్లాడుకోవద్దు. మరి రామనాథపురం స్టేషన్ దాటిపోతున్నాం ఇప్పుడు. నెక్స్ట్ మండపం క్యాంప్ దగ్గరలో ఉన్నాం. నెక్స్ట్ వచ్చే స్టేషన్ మండపం క్యాంప్ అండి, వచ్చే దగ్గరలో ఉన్నాం. సో ఈ వీడియో ఎందుకు తీసానంటే ఆ ముసలావిడ మరి ఆ మంచిగా మరి బిజినెస్ చేస్తుంది. ఆవిడ ఏం చదువుకున్న వాళ్ళ కనిపించట్లేదు కానీ హిందీలో మాట్లాడుతుంది అనమాట. సో అవసరం ఎంత దూరం అయితే తీసుకెళ్తానికి ఇది ఒక నిదర్శనం. మరి వెళ్ళేటప్పుడు చూడండి మనకి ఇంకా కొబ్బరి తోటలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఉంటుందండి మరి రామేశ్వరం వెళ్ళే దారిలో ఈ విధంగా మనకి ట్రైన్ జర్నీ ఈ విధంగా ఉంటుంది. ఇసు- ఇసుక దిబ్బలు చూసారా, ఇంకా అటుపక్క ఇటుపక్క సముద్రం కనిపిస్తుంది. సో ఇక్కడ మనం ఆ మండపం క్యాంప్ దగ్గరకు వచ్చాం అనమాట. ఇది మండపం క్యాంప్ అండి, ఇది స్టేషన్ పేరు మండపం క్యాంపు. ఇక్కడ వచ్చే ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రైన్ అయితే కాసేపు ఆగింది. ఇక్కడ కూడా కాసేపు ఉండి ఆగింది. కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. సో మండపం క్యాంప్ మరి దాటిపోతున్నాం మళ్ళీ. మండపం క్యాంప్ దాటిన తర్వాత మీకు ఎటు చూసినా సరే మరి ఈ విధంగా ఉంటుంది. ఎటు చూసినా ఈ విధంగా ఉంటుందండి. మనం ఇంకేంటంటే ఆల్మోస్ట్ ల్యాండ్ ఇంకా చుట్టుపక్కల left and right side land ఇంకా తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే మనం ఆ, ఇంకా మొత్తం ఆ, తెలుసు కదండి, ఇండియా శ్రీలంక మ్యాప్ చూస్తే మీకు మధ్యలో డాట్ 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 డాట్స్ కనిపిస్తాయి కదా. సో ఆ రీజియన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం. అందువల్ల లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా మనకి ఏంటంటే ఆ కొద్దిగా బీచ్ అది కనిపిస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. సో ఈ విధంగా ఉంటుందండి మొత్తం అంతా కూడా, ఈ ఏరియా అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. చూడండి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఏ విధంగా చూడండి. సో నెక్స్ట్ మనం మండపంలోకి ఎంటర్ అవుతున్నాం, మండపం స్టేషన్కి వస్తున్నాం అనమాట. సో అందుకని ట్రైన్ బాగా స్లోగా వెళ్తుంది అనమాట. మా ఇప్పుడు మండపంలోకి మండపం స్టా స్టేషన్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఇది వచ్చే స్టేషనే మండపం అండి, దీన్ని మండపం స్టేషన్ అంటారు. ఈ మండపం చాలా ఇంపార్టెంట్ టౌన్ అండి. ఎందుకంటే ఈ రామనాథపురం డిస్టిక్ లోని మండపంలోనే ఎక్కువ శ్రీలంకన్ రిఫ్యూజీస్ ఉంటారన్నమాట. ఇది మెయిన్ శ్రీలంక వాళ్ళకి రిఫ్యూజీ క్యాంప్ లాగా ఉంటుంది ఇది. ఇక్కడ ఎక్కువ శాతం seventy one percent literacy rate ఉందండి ఈ యొక్క మండపం సిటీకి టౌన్ లో ఉన్న వాళ్ళు seventy one percent of the population చదువుకున్న వాళ్ళు ఎక్కువ. సో ఎక్కువ శాతం ఇక్కడ ఏంటంటే ఫిషర్మెన్స్ ఎక్కువ ఉంటారండి. ఇక్కడ చాలా వరకు ఫిషింగ్ ఎక్కువ చేస్తారు. వాళ్ళ యొక్క మెయిన్ జీవనం కోసం ఫిషింగ్ నే చాలా మెయిన్ ఆక్యుపేషన్ గా ఆ, ఎంచుకున్నారు ఇక్కడ ప్రజలు. సో ఎక్కువ శాతం మంది ఫిషింగ్ చేస్తారు, ఎక్కువ శాతం ఫిషింగ్ చేస్తారండి. తర్వాత చాలా వరకు ఫిష్ కూడా ఎక్స్పోర్ట్ అయిపోతుంది ఈ మండపం నుంచే. సో ఈ మండపంకి నెక్స్ట్ వచ్చేదే ఎగ్జైటింగ్ ఉంటుందండి ఈ జర్నీలో. మెయిన్ ఎగ్జైట్మెంట్ ఏంటంటే మండపం దాటిన తర్వాత మనకి చాలా మెయిన్ బ్రిడ్జ్, చాలా ఫేమస్ బ్రిడ్జ్ పంబన్ రైల్వే బ్రిడ్జ్ అండి. ఈ పంబన్ రైల్వే బ్రిడ్జ్ చాలా ఫేమస్, చాలా బాగుంటుంది కూడా, చాలా ఎక్సైటింగ్ గా ఉంటుంది, చాలా అడ్వెంచరస్ గా ఉంటుంది ఈ జర్నీ. ఇక్కడ నుంచి చాలా మంది వెయిట్ చేసేది ఈ ట్రైన్ లో ఆ యొక్క బ్రిడ్జ్ కోసం అండి. చాలా మంది వెయిట్ చేస్తుంటారు, కెమెరాస్ ఆన్ చేసుకుని చాలా మంది చాలా ఎక్సైటింగ్ గా ఉంటారు అన్నమాట. వెళ్ళే దారిలో చూసారా తాటిపిండ్లు, ఆ తాటి చెట్లు ఈ విధంగా ఎక్కువ కనిపిస్తాయి మనకి. ఈ మండపం దాటిన తర్వాత మనకి ఎక్కువ తాటి చెట్లు ఈ విధంగా కనిపిస్తాయండి. చాలా దూరం చాలా పొడవునా ఈ విధంగా తాటి పిండ్లు అయితే ఉంటాయి మనకు, తాటి పిండ్లు కనిపిస్తాయండి. మొత్తం చూసారా ఎన్ని తాటి చెట్లు ఉన్నాయో ఇవన్నీ. నెక్స్ట్ చూడండి, ఇంకా ఇంకా కనిపిస్తుంది అటుపక్క సముద్రం కనిపిస్తుంది చూసారా. ఇంక ఇదిగోనండి మనం బ్రిడ్జ్ మీదకి ఎంటర్ అయిపోతాం, ఇంకా కాసేపట్లో బ్రిడ్జ్ మీదకి ఎంటర్ అయిపోతాం. చాలా బాగుంటుంది. ఎటు చూసినా లెఫ్ట్ సైడ్ చూసినా రైట్ సైడ్ చూసినా ఎటు చూసినా మీకు సముద్రమే కనిపిస్తుంది. ఇంకా ఆ చూసారా, నేను ఎప్పుడు ఊహించలేదు ఈ ప్లేస్కి వస్తానని, కానీ నేను ఈ ప్లేస్ ని కూడా చూడగలిగానండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఆ డాట్ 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 డాట్స్ ఉండి నెక్స్ట్ శ్రీలంక మ్యాప్ లో ఉంటుంది కదా, సో ఆ డాట్స్ లో నుంచి ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్నాం అనమాట. ఆ డాట్స్ మధ్య నుంచి ట్రావెల్ చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ ఈ బ్రిడ్జ్ లేకపోతే నెక్స్ట్ మరి ఆ రామేశ్వరంకి దీనికి మరి కనెక్షన్ లేదనమాట. సో ఈ బ్రిడ్జ్ లోకి ఎంటర్ అవుతున్నాం. ట్రైన్ చాలా స్లోగా వెళ్తదండి ఈ బ్రిడ్జ్ పైన. మరి ఇప్పుడు మనం ఈ మండపంని రామేశ్వరంని కనెక్ట్ చేస్తున్న పంబన్ బ్రిడ్జ్ మీదకి వెళ్తున్నామండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ ట్రైన్ వెళ్తున్నప్పుడు మొత్తం మొత్తం మూడు బ్రిడ్జెస్ కనిపిస్తాయి మనకి. ఆ చివర ఎల్లో కలర్ లో కనిపిస్తుంది కదా, అది బస్సెస్ మరి లారీస్ కానీ మన రోడ్ ట్రాన్స్పోర్ట్ అంటే అదంతా కూడా ఆ బ్రిడ్జ్. దాని పక్కన మధ్యలో ఉంది చూసారా, ఇప్పుడు పక్కన ట్రాక్ ఒకటి ఉంది ఖాళీగా, అది ఓల్డ్ బ్రిడ్జ్ అండి. ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ సర్వ్ చేసింది అది. అది నైన్టీన్ ఫోర్టీన్ లో ఓపెన్ చేశారంట ఆ బ్రిడ్జ్ ని, టూ నైన్టీన్ ఫోర్టీన్ లోని. మరి ఇప్పుడు ట్రైన్ వెళ్తుంది కొత్త బ్రిడ్జ్ అండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఓపెన్ చేశారన్నమాట ఈ బ్రిడ్జ్ ని. సో చాలా హిస్టారికల్ గా చాలా ఇంపార్టెన్స్ ఉందండి ఈ బ్రిడ్జెస్ కి. ఈ Pamban bridge almost two point two kilometres distance ఉంటుందండి ఈ పంబన్ బ్రిడ్జ్. మరి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ లోనే డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ అండి ఒక పెద్ద సైక్లోన్ వచ్చిందటండి. అది వచ్చినప్పుడు ఏమైందంటే పంబన్ ధనుష్కోడి ప్యాసింజర్ ట్రైన్ మొత్తం పెద్ద టైడల్ వేవ్స్ వచ్చేసి, అంటే సముద్రం నుంచి పెద్ద వేవ్స్ వచ్చేసి మొత్తం ట్రైన్ అంతా కూడా తీసుకెళ్లిపోయింది ఆ వేవ్. అప్పుడు అందులో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా చనిపోయారండి. మరి ఇది చాలా బాధాకరమైన విషయం అన్నమాట ఈ బ్రిడ్జ్ మీద. ఈ బ్రిడ్జ్ కింద ఉన్న సీన్ ఏమంటారంటే పాలక్ స్ట్రైట్ అంటారండి. ఈ పాలక్ స్ట్రైట్ ఏం చేస్తుందంటే ఇండియాలో ఉన్న మెయిన్ ల్యాండ్ నుంచి పంబన్ ఐలాండ్ ని సెపరేట్ చేస్తుంది అనమాట. అదే విధంగా బే ఆఫ్ బెంగాల్ ని ఇండియన్ ఓషన్ ని కనెక్ట్ చేస్తుందండి. సో ఈ బ్రిడ్జ్ దగ్గరే బే ఆఫ్ బెంగాల్ లో ఉన్న వాటర్ తర్వాత ఇండియన్ ఓషన్ లో ఉన్న వాటర్ వచ్చి కలుస్తుంది అనమాట ఇక్కడ. సో ఇక్కడ చూడండి, వాటర్ చాలా డిఫరెంట్ కలర్ లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ బ్రిడ్జెస్ దగ్గరలోకి వచ్చేసామండి. ఈ కొత్త బ్రిడ్జ్ ఆ పాత బ్రిడ్జ్ ఉన్న దగ్గరలోకి వచ్చాం అనమాట. చూడండి, కొత్త బ్రిడ్జ్ కి పాత బ్రిడ్జ్ కి చాలా వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే కొత్త బ్రిడ్జ్ ఓ లీఫ్ లాగా ఓపెన్ అవుతుంది అనమాట. వచ్చేటప్పుడు అటు సైడ్ ఉన్న పార్ట్ పైకి, ఇటు సైడ్ ఉన్న పార్ట్ పైకి ఓపెన్ అయిపోతాయండి. ఇలాగా లీఫ్ లాగా ఓపెన్ అవుతుంది. కానీ ఈ యొక్క కొత్త బ్రిడ్జ్ మాత్రం అలా కాదండి, వెర్టికల్ గా ఓపెన్ అవుతుంది అంట. ఇది ఇది వెర్టికల్ బ్రిడ్జ్ అనమాట ఈ కొత్త బ్రిడ్జ్. దీనికి కూడా హండ్రెడ్ ఇయర్స్ వారంటీ ఉందన్నమాట. ఈ బ్రిడ్జ్ కి హండ్రెడ్ ఇయర్స్ వరకు ఆ గ్యారంటీ అంట ఇది కూడా. చూడండి, బ్రిడ్జ్ ఈ విధంగా ఉందన్నమాట. చూడండి, పాత బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ విధంగా ఉంది. సో ఇటు పక్క ఉన్న పార్ట్ అలా పైకి ఆ లీఫ్ లాగా ఓపెన్ అవుతుంది, అటు పక్కది కూడా సేమ్ అలాగా ఓపెన్ అవుతుంది అండి. ఆ సెంటర్ లో చూసారా, ఇలా ఆర్చ్ షేప్ లో ఉంది కదా, ఆర్క్ షేప్ లో ఉంది కదా, అక్కడ ఓపెన్ అవుతుంది అనమాట. ఆ పైన వెళ్ళేదంతా ఎల్లో అంతా కూడా స్ట్రెచ్ ఏంటంటే ఆ బస్సులు వెళ్ళే ట్రైన్, బస్సులు వెళ్ళే రోడ్ అండి అదంతా. మరి ఈ జర్నీ అయితే చాలా ఎక్సైటింగ్ గా ఉంటుందండి, చాలా బాగుంటది. లైఫ్ లో మరి ఒక్కసారైనా సరే ట్రావెల్ చేయవలసిన జర్నీ ఇది. చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది మనకి. మరి ఈ జర్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం పంబన్ స్టేషన్ కి వెళ్తామండి. నెక్స్ట్ ట్రైన్ వెళ్ళి ఆగేది ఎక్కడంటే పంబన్ స్టేషన్ లో అవుతుంది. అక్కడి నుంచి ఇంకా రామేశ్వరం నెక్స్ట్ స్టాప్ అన్నమాట. నెక్స్ట్ మరి ఆ, పంబన్ స్టేషన్ కి వస్తామండి. ఇప్పుడు పంబన్ స్టేషన్ లో మరి ట్రైన్ ఎక్కువసేపు ఏం ఆగదు. అక్కడ దిగిపోయిన తర్వాత జనాలు మరి వెంటనే మళ్ళీ బయలుదేరిపోతుంది అనమాట రామేశ్వరంకి. నెక్స్ట్ రామేశ్వరం వెళ్ళిపోతామండి. ఈ పంబన్ ఐలాండ్ లో మరి ఈ పంబన్ స్టేషన్ ఉంటుంది. సో దీని తర్వాత నెక్స్ట్ రామేశ్వరం అండి. ఇంకా రామేశ్వరం వచ్చేసిన తర్వాత మన ట్రైన్ జర్నీ అయిపోతుంది అనమాట. సో చాలా ఎక్సైటింగ్ గా ఉంటుందండి ఈ జర్నీ అయితే, చాలా బాగుంటది. మెయిన్ గా ఈ పంబన్ బ్రిడ్జ్ మీద ట్రావెల్ చేయడం కోసం ఈ జర్నీ అయితే ఒకసారైనా సరే చేయాలండి. మరి ఇక్కడ మనం పంబన్ అంటాం కానీ పంబన్ వేరే ఊర్లాగా, రామేశ్వరం వేరే ఊర్లాగా అనిపిస్తది. కానీ ఆల్మోస్ట్ రెండు దగ్గర దగ్గరే ఉంటాయి. మనకి రామేశ్వరం నుంచి కూడా పంబన్కి రావాలంటే మనకు లోకల్ బస్సెస్ ఉంటాయండి. మామూలు కొన్ని బస్సెస్ ఉంటాయి. బస్ స్టాండ్కి వెళ్ళి, పంబన్ బస్ స్టాండ్కి వెళ్ళి మనం అక్కడి నుంచి ఆ, మనం ఈ బ్రిడ్జ్ దగ్గర రావచ్చు అనమాట. బస్ మీద కూడా రావాలనుకుంటే, ఎవరైనా ట్రైన్ లో వెళ్ళి రిటర్న్ మళ్ళీ ఇక్కడ రావాలి, ఈ బ్రిడ్జ్ చూడాలనుకున్న వాళ్ళు మళ్ళీ మనం బస్ ఎక్కి రావచ్చండి. మరి అంతా కూడా నేను వేరే వీడియోలో కవర్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో ఏంటంటే మరి ఓన్లీ ట్రైన్ జర్నీ వరకే నేను చూపిస్తున్నాను అనమాట. రామేశ్వరం నెక్స్ట్ స్టేషన్ రామేశ్వరం అండి. చూడండి, మరి రామేశ్వరం స్టేషన్ లోకి ఇప్పుడు ట్రైన్ ఎంటర్ అయిపోతుంది. మరి అక్కడ మనకి దూరంగా ఒక చిన్న టవర్ లాంటిది కనిపిస్తుంది కదా, అది మరి సిగ్నల్ టవర్ అంటండి అది, ఆ సిగ్నల్ టవర్. మరి రామేశ్వరం స్టేషన్ అయితే బాగుంటదండి, చాలా బాగా అనిపించింది నాకైతే, బాగా అనిపించింది స్టేషన్. మరి ఈ స్టేషన్ తర్వాత మనకి ఇంకా ట్రైన్ రూట్ ఉండదండి, ఇదే ఎండ్ అన్నమాట. ఇండియాలోని ఇంకా చివరికి, ఈ చివరికి వెళ్ళిన తర్వాత ఇంకా ట్రైన్స్ ఇక్కడ నుంచి ఫర్దర్ వెళ్ళవు అనమాట.
ఇదే లాస్ట్ స్టాప్ ట్రైన్ వెళ్ళడానికి, ఇదే లాస్ట్ ట్రాక్. ఈ ట్రాక్ లో లాస్ట్ స్టాప్ ఇదేనండి. ఆ స్టాప్ మనం ఇప్పుడు వచ్చేసాం అనమాట, రామేశ్వరం. మరి దీని తర్వాత ఇంక నెక్స్ట్ ఫర్దర్ స్టేషన్స్ ఏమీ ఉండవండి, ఇదే లాస్ట్ స్టాప్. ఇక్కడ దిగిపోయిన తర్వాత మన ట్రిప్ ఏ విధంగా అయితే ప్లాన్ చేసుకున్నామో, మరి ఫస్ట్ వెళ్తే హోటల్స్ కైనా వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఇక్కడ లాకర్ రూమ్స్ ఉన్నాయండి, తర్వాత రెస్ట్ రూమ్స్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ లాడ్జెస్ కూడా ఉన్నాయి అనమాట. ఏదైనా సరే మనం మన ప్లాన్ ఏ విధంగా అయితే మన ట్రిప్ ని ఎగ్జిక్యూట్ చేసుకోవాలనుకుంటున్నామో అదే మనం ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఇంజిన్ ఇదేనండి. ఇప్పుడు మధురై నుంచి రామేశ్వరం తీసుకొచ్చిన ఈ యొక్క ట్రైన్ ఇంజిన్ ఇదే అనమాట. చాలా బాగుంది చూడడానికి. క్లైమేట్ అయితే మాత్రం మరి దిగిన తర్వాత చాలా వేడిగానే అనిపించిందండి. మరి నాతో పాటు వచ్చిన అబ్బాయి ఇంకో అబ్బాయి ఉన్నాడు, అతను లోకల్, అతను రామేశ్వరం ఏదో పని మీద వచ్చాడు. అతను అతను అయితే ఏమన్నాడంటే ఇది ఇంకా తక్కువ, ఇంకా చాలా ఎక్కువ ఉంటది టెంపరేచర్ అని చెప్పేసి అన్నాడు అతను. ఇక్కడ కూడా రైల్వే స్టేషన్స్ అన్ని రెనోవేషన్ నడుస్తున్నాయండి.
Very hot outside, temperature high.
మరి ఇక్కడ లోకల్ గా తిరిగి ఇంకెన్ని ప్లేసెస్ అయితే చూడగలను అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఇంతటితో ఈ వీడియో చేయడం అయిపోయింది.
Low.
ఇంకొన్ని మంచి వీడియోస్ ముందుకు వస్తుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
This is low and Rameswaram.